శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి karkataka Rasi. karkataka Rasi వారికి సంబంధించి ఈ యొక్క మార్చి ఆఖరి వారం నుండి మొదలుపెట్టి ఏప్రిల్ రెండో వారం వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి కానీ, గృహిణులకు సంబంధించిన విషయానికి సంబంధించిన విషయంలో కానీ, ఇంట్లో ఏవైనా సరే ఆనందకరమైనటువంటి సందర్భాలు ఏర్పడము, మీరు ఎప్పటి నుంచో దాచుకున్నటువంటి ధనానికి తగినటువంటి ప్రతిఫలం దొరకడము, ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులకు సంబంధించి కూడా భూమికి సంబంధించి ఏవైనా క్రయ విక్రయ సంబంధిత వ్యవహారాల్లో ఆనుకూలంగా ఉండడము, అలాగే వివాహము, సంతానానికి సంబంధించి కూడా మంచి సంబంధాలు మీదాకా రావడము, అలాగే సినీ రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి వారికి ఎన్నో రకాలైనటువంటి అనుకూలమైనటువంటి విషయాలు, కాస్త శ్రమ చేస్తే వారి యొక్క గతంలో పడ్డ కష్టానికి తగ్గ ప్రతిఫలము దక్కడము, ఇలాంటివి అధికంగా జరిగే అవకాశం ఉంది. కానీ రాహుగ్రహము ఈ యొక్క మేషరాశి నుండి సంచరిస్తూ మీనంలోకి వెళ్ళడము, శుక్రగ్రహం కూడా మకర కుంభాలను దాటి మీనంలోకి ప్రవేశించడము, ఇవి ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులే అయినప్పటికీ కొన్ని రకాలైనటువంటి ఇబ్బందికరమైన వాతావరణాలు కూడా ఉండే అవకాశం ఉంది. ఏదైనా సరే లేని కొత్త అలవాటు రావడము, ఏదైనా లేని అనుమానం కలగడము, అప్పటి వరకు ప్లాన్స్లో లేనటువంటి కొత్త కొత్త ప్లానింగ్ వేయడము, ఎక్కడికైనా దూర ప్రాంతాలకు వెళ్ళి అప్పటికప్పుడు ప్లాన్ అంతా చేంజ్ చేయడము, దానివల్ల ఆరోగ్య సమస్యలు రావడము, ఇలాంటివి కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు కూడా 12వ ఇల్లు మనకి ఖర్చుతో కూడినటువంటిది. కానీ అదే దశమ స్థానము, నవమ స్థానము వాటి వాటి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి గ్రహానికి ఆ యొక్క ఏ ఏ ఇంట సంచారం ఉంటున్నారో ఆ యొక్క ఇంటికి సంబంధించి రాష్ట్రాధిపతికి సంబంధించి ఉండేటువంటి క్లాషెస్కి సంబంధించినటువంటి వాటికి సంబంధించిన విషయాలు మనం చూసుకోవచ్చు. కాబట్టి మొత్తానికైతే karkataka Rasi వారికి సంబంధించి మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ ఈ యొక్క మొదటి వారంలో చాలా ఆనందకరమైన, అంటే ఉగాది తర్వాతి ప్రాంతంలో కేవలం ఒక 4-5 రోజులు మినహాయించి మిగిలిన సమయం అంతా కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణతో కావాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాహుగ్రహ మరియు శుక్రగ్రహ సంచారం వలన ఎలాంటి పరిస్థితులుంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, అది కూడా ఏ ఏ వర్గాల వారు ఎలాంటి మంత్రం చదివితే, ఎలాంటి రెమెడీస్ పాటిస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ప్రత్యేకమైనటువంటి భక్తి అవసరం. అయితే ప్రతిసారి విద్యార్థుల గురించి ఏముందండి, సరస్వతీదేవి గురించి చెప్తారు, మేధా దక్షిణామూర్తి గురించి చెబుతారు అనంటే, ఈ కాలంలో పిల్లలకు సంబంధించి ముఖ్యంగా నిద్రలో ఉలిక్కి పడడం కానీ, ఏమైనా నిద్ర లేమితనం కానీ, అపారమైనటువంటి భయంతో కూడినటువంటి సంచారం కానీ జరుగుతుంది. ఎందుకంటే రాహువు పొగ రూపేణా, మత్తు రూపేణా పిల్లల్నే కాకుండా మిగిలిన అన్ని వర్గాల వారిని కూడా ఇబ్బంది పెట్టడం సర్వసహజం. కాబట్టి ఇలాంటివి ఏవి కూడా కలగకుండా ఉండాలి అంటే ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అని అంటే, విద్యార్థులు హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ స్వామి యొక్క గాయత్రి చదవడం మంచిది. హనుమాన్ చాలీసా అనేటువంటిది నిత్యము కూడా అసుర సంధ్యా సమయంలో స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాతకి నిర్దిష్టంగా ఒక దగ్గర కూర్చుండబెట్టి పిల్లలతోని చదివించడం వలన విశేషమైనటువంటి శక్తిని సంపాదిస్తారు. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏదైతే ఉందో, ఈ యొక్క మార్చిలో ఉన్నటువంటి ఆఖరి వారంలో ప్రారంభమయ్యేటువంటి కాలం అంటే 21, 22వ తేదీల సమయంలో ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం. అయితే గృహిణులు, స్త్రీల విషయానికి వస్తే మనకి అభిరామి స్తోత్రము అనేటువంటి స్తోత్రం ఉంటుంది. ప్రత్యేకంగా ఈ అభిరామి స్తోత్రమును తులసి దళములతో, చాలామంది తులసి దళాలంటే ఆకులు తీసుకొస్తూ ఉన్నారు. దళం అంటే దానితో పాటుగా జతగా ఉండాలి. అలాంటి తులసి దళాలను తీసుకొని వచ్చి 108 తులసి దళాలతోని అమ్మవారికి ప్రత్యేకంగా స్తోత్రం చదువుతూ ఆరాధన చేయడం వలన, తర్వాత కాస్త నీడలో ఎండపెట్టినటువంటి ఆ యొక్క తులసిని పొడి చేసి నిత్యము ఆచమనం చేసే సమయంలో ఇంటి యజమాని చేత చేయించడం వలన విశేషమైనటువంటి శక్తి, భయాందోళన నుంచి దూరమయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే ఉద్యోగస్తులు ప్రత్యేకంగా గురుచరిత్ర పారాయణం కానీ సుందరాకాండ పారాయణం చేయించుకోవడం మంచిది. హనుమాన్ లాంగూలా స్తోత్రము అని ఉంటుంది. హనుమాన్ లాంగూలా స్తోత్రము. హనుమన్నంజనీ సూతో మహాబల పరాక్రమ అని ప్రారంభమవుతుంది. ఆ యొక్క మంత్రాన్ని ఈ యొక్క ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులు నిత్యం అసుర సంధ్యా సమయంలో వినడం ప్రత్యేకమైన శక్తినిస్తుంది. ప్రత్యేక శత్రు వినాశనం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైతే సినిమా రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు కనకధారా స్తోత్రముతో పాటుగా రుద్రం నమకం చమకం అని మీరు కొడితే యూట్యూబ్లో కానీ స్పాటిఫైలో కానీ వస్తుంది. నిత్యం ఒకసారి అది వినడం విశేషంగా మంచిది. ఎవరైతే భూమికి సంబంధించి ఇబ్బంది పడుతున్న రైతులు కానీ, భూమి అమ్మాలి కొనాలి అనుకునేటువంటి వారు కానీ ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ఈ యొక్క నీలా స్తోత్రము అని ఉంటుంది, లేదా నీలా సూక్తము అని ఉంటుంది. భూసూక్తము, నీలా సూక్తము చదవడం కానీ వినడం కానీ చేయడం వలన నిత్యం భూమికి సంబంధించి అనుకూల పరిస్థితులు లభిస్తాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ప్రత్యేకంగా దుర్గాదేవి యొక్క కవచముతో ఆరాధన చేయడం మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు దక్షిణామూర్తి స్తోత్రము, కాలభైరవాష్టకము చదవడం మంచిది. అలాగే ఎవరైతే ఈ యొక్క పిల్లలు లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఈ యొక్క ప్రసన్న మహాకాళి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క ఆరాధన అభిషేకంలో పాల్గొనడం మంచిది. ఇక ముఖ్యంగా చూసుకుంటే వివాహం కానటువంటి అమ్మాయిలకైతేనేమో ఏప్రిల్లో 7, 14, 21, 28వ తారీఖులలో అమ్మాయిల కోసం వరపాశుపతం, పెళ్లి కాని అబ్బాయిల కోసం కన్యాపాశుపతం నిర్వహించబడుతుంది. ఈ పాశుపతానికి 20-25 వేల దాకా ఖర్చు అవుతుంది. కానీ ఎటువంటి సామూహికంగా లేకుండా ఎవరికి వారికే చాలామంది ఇబ్బంది పడుతున్నారని అడుగుతున్నారు. కాబట్టి ఈ యొక్క పాశుపత హోమం అంటే కన్యా పాశుపతం, వరపాశుపతం కేవలం 15,000 రూపాయలకి సామాగ్రంతా మేమే అరేంజ్ చేసి చెప్పడం జరుగుతుంది, చేయించడం జరుగుతుంది. ఇక జాతకం గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. 2025 సంవత్సరంలో పూర్తి జాతక విశ్లేషణకి 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీ పేరు, మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ పేరు నమోదు చేయించుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.